ఇక కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు గుప్పించారు. రేవంత్ను నమ్మిన పాపానికి రైతులకు శ్మశానమే దిక్కైంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి రైతులు బతికుండగానే ఇలా వల్లకాడుకు చేర్చిన పాపం కాంగ్రెస్ ను వెంటాడటం ఖాయమని ఘాటు వ్యాఖ్యలు చేశారు. భూముల అమ్మకాల్లో బిజీగా ఉన్న సర్కార్ ధాన్యం కొనుగోళ్లనే పూర్తిగా మర్చిపోయిందన్నారు. 15 రోజులైనా కొనుగోలు కేంద్రం తెరుచుకోక శ్మశానంలో పడుకునే దుస్థితి దుర్మార్గమైందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో వ్యవసాయ సంక్షోభంతో రైతుల మరణ మృదంగం మోగుతుందని కేటీఆర్ ఇటు చివరికి రైతులు బతికుండగానే ఇలా వల్లకాడుకు చేర్చిన పాపం కాంగ్రెస్ దేనని అన్నారు. ఇటు కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు గుప్పించారు. రేవంత్ను నమ్మిన పాపానికి రైతులకు శ్మశానమే దిక్కైంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి రైతులు బతికుండగానే ఇలా వల్లకాడుకు చేర్చిన పాపం కాంగ్రెస్ ను వెంటాడటం ఖాయమని ఘాటు వ్యాఖ్యలు చేశారు. భూముల అమ్మకాల్లో బిజీగా ఉన్న సర్కార్ ధాన్యం కొనుగోళ్లనే పూర్తిగా మర్చిపోయిందన్నారు. 15 రోజులైనా కొనుగోలు కేంద్రం తెరుచుకోక శ్మశానంలో పడుకునే దుస్థితి దుర్మార్గమైందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో వ్యవసాయ సంక్షోభంతో రైతుల మరణ మృదంగం మోగుతోందన్నారు కేటీఆర్. చివరికి రైతులు బతికుండగానే ఇలా వల్లకాడుకు చేర్చిన పాపం కాంగ్రెస్ దేనని అన్నారు.